Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఎంపీటీసీ అంటారు, విన్నారు ఎప్పుడన్నా? అదేంటో తెలుసా? ఆయనకి పని పాట లేదు. పంచాయతీకి సర్పంచ్ ఉంటారు, మెంబర్స్ ఉంటారు. మండలాన్ని ఎన్నుకోవడం కోసం, మండల అధ్యక్షుడు ఎన్నుకోవడం కోసం ఎంపీటీసీని ఎన్నుకుంటారు. ఆ తర్వాత ఆయనకి పనే లేదు. ZPTC మళ్ళీ వీళ్ళని కట్ చేస్తారు. జిల్లాకి మళ్ళీ ZPTC వేరే వాడు ఇంకోటి వస్తాడు. ఆయన పనేం లేదు, ఎన్నుకోవడం ఒక రోజు అంతే, ఆ తర్వాత వేరే పని లేదు. ఈ మూడు టీస్ మధ్య లింక్ తెంపేశాం. ఇది మూర్ఖమైన ఆలోచన. ఇది మనకు వదిలేయాల్సింది ఏ స్టేట్కి ఆ స్టేట్. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఓవర్ స్ట్రక్చర్, రిజిడ్గా మనకు ఫ్లెక్సిబిలిటీ ఇవ్వకుండా మన అవసరాల ప్రకారం వాడు నిర్ణయం చేస్తాడు. Bad model, under powered. ఆనాడు నిజంగా పవర్స్ ఉండే, ఇప్పుడు పవర్ ఏం లేదు. ఇంత ఆర్భాటంతో ఎలక్షన్ జరుగుతుంది, ఎందుకున్నారు అడగండి మీరు వాళ్ళని.